హాయ్ అందరికీ, welcome to homemade recipes by Rajitha. ఈరోజు నేను ఈ వీడియోలో sweet corn masala ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. sweet corn masala అంటే ప్రతి ఒక్కరు ఇష్టపడతారు కదండి. మనం బయటకు వెళ్ళినప్పుడు కంపల్సరీగా ఈ sweet corn masala తీసుకొని తింటూ ఉంటాం కదా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి కూడా చాలా ఇష్టం కదా. సో మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి, హెల్తీకి హెల్తీ ఉంటుంది అండ్ అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో స్కూల్ నుండి వచ్చిన తర్వాత పిల్లలకి ఇలా ఏదో వెరైటీ ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో ఈ sweet corn masala చాలా ఈజీ వేలో ఎలా తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తానండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఇక్కడ నేను కొన్ని స్వీట్ కార్న్ తీసుకొని ఇలా బాయిల్ చేస్తున్నాను. ఇలా వాటర్ వేసుకొని అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని ఈ కార్న్ మొత్తంని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఈ వాటర్ని వడగట్టేసుకొని ఈ స్వీట్ కార్న్ని మొత్తం సపరేట్ చేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక చిన్న బటర్ ముక్క వేసుకోండి. ఈ బటర్ మొత్తం మెల్ట్ అవ్వాలి. ఇలా మెల్ట్ అయ్యేంత వరకు కొంచెం స్పూన్తో ఇలా కదుపుతూనే ఉండాలి. ఇలా బటర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఈ స్వీట్ కార్న్ ఉంది కదా, సో ఈ స్వీట్ కార్న్ ఇందులో వేసుకొని ఈ బటర్లో వేసుకొని బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం ఒక 5 మినిట్స్ వరకు అవుతుందండి. 5 మినిట్స్ వరకు ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. సో 5 మినిట్స్ తర్వాత మనకి ఇలా అవుతుందండి. సో ఇలా వేగేంత వరకు, ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం ఈ కార్న్ని కలుపుతూనే ఉండాలి. సో బటర్లో మనం ఈ కార్న్ని వేయించడం వల్ల ఈ కార్న్కి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు కారం అండ్ అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగానే బాయిల్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటాం కదా, సో మనకి చూసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకోవాలి. ఇలా లెమన్ మొత్తం స్క్వీజ్ చేసుకొని దీని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. ఇలా ఈ టెక్స్చర్లో వస్తుంది మనకి. ఇలా వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనము బౌల్స్లో సర్వ్ చేసుకోవడమే. ఇలా వేడి వేడిగా తింటుంటే భలే టేస్టీగా ఉంటుంది కదండి. సో మీరు కూడా అందరూ తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా home made recipes by Rajitha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.